శివాజీ
దాంట్లో ఆరేడు లక్షల మంది పాస్ అయి పాస్ అవుట్ అయి బయటకు వచ్చారు. ఉద్యోగాలు ఎవడిస్తాడే? బటన్ నొక్కి పదివేలు ఇస్తే ఏంటి బొక్క, ఎవడికి పనికి వస్తుంది?
తెలుగు నటుడు హీరో శివాజీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు.
ఏదో కుటుంబం ఇక్కడ ఉన్న చోట కాఫీ కప్పులు కడగలేం కాబట్టి బీటెక్లు చేసిన పిల్లలకి ఐదు వేల రూపాయలతో వాలంటీర్ ఉద్యోగం ఇస్తారండి ఎవరన్నా.
ఒకవైపు నటనతో పాటు రాజకీయాలపైన కూడా ఆయన స్పందిస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశాడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మునుపెన్నడూ లేని విధంగా హోరాహోరీగా జరుగుతున్నాయి. ఓటర్లు సైతం అర్ధరాత్రి వరకు క్యూలైన్లో నిలబడి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
నాకు రోజు పని చూపించు, సంవత్సరానికి రెండు మూడు లక్షలు సంపాదించుకుంటా, నీ పదివేల రూపాయలతోటి నా కుటుంబం ఎలా బతుకుతురా?
ఎవరిని పలకరించినా కసిగా ఓటేసినట్లుగా చెప్తున్నారు. భారీ పోలింగ్ ఎవరి కొంప ముంచుతోందోనని అభ్యర్థులు, పార్టీలు టెన్షన్లో ఉన్నాయి. ఫలితాలు రాకపోయినప్పటికీ దానికి దగ్గరగా ఉండే ఎగ్జిట్ పోల్స్ కోసం అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే శనివారం సాయంత్రం లోక్సభ, నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వివిధ సర్వే సంస్థలు, జాతీయ మీడియా సంస్థలు నిర్వహించిన ఫలితాలను ఎగ్జిట్ పోల్స్ రూపంలో విడుదల చేస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో ఎన్డీఏ మూడోసారి అధికారాన్ని అందుకోబోతోందని దాదాపు అన్ని సర్వేలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఎన్డీఏ మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై సీట్లు లభిస్తే ఇండియా కూటమి రెండు వందల లోపు స్థానాలకే పరిమితమవుతుందని అంచనా వేశాయి. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల విషయానికి వస్తే కొన్ని ఎన్డీఏ కూటమిలు గెలుస్తాయని చెబితే మరికొన్ని మాత్రం వైసీపీ గెలుస్తుందని పేర్కొంటున్నాయి. అయితే తెలుగు నేలకు చెందిన ఆరా సంస్థ వెలువరించిన అంచనాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలిచి మరోసారి అధికారంలోకి రాబోతుందని ఆరా మస్తాన్ పేర్కొంటున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు సీట్లు వస్తాయని, ఎన్డీఏకు డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక సీట్లు వస్తాయని మస్తాన్ చెప్తున్నాడు. అలాగే ఎన్డీఏకు నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం, వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, ఇతరులకు మూడు పాయింట్ సున్నా నాలుగు శాతం ఓట్లు రావచ్చని మస్తాన్ స్పష్టం చేశాడు. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకి పది నుంచి పన్నెండు సీట్లు, వైసీపీకి పదమూడు నుంచి పదిహేను సీట్లు వస్తాయని ఆరా మస్తాన్ అంచనా వేశారు. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకు నలభై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, వైసీపీకి నలభై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం, ఇతరులకు నాలుగు పాయింట్ సున్నా మూడు శాతం ఓట్లు వస్తాయని చెప్పాడు. ఎగ్జిట్ ఫలితాల్లో ఏడు ప్రధాన సర్వేలను పరిశీలిస్తే అందరి ఆరింట్లో ఎన్డీఏ కూటమి ఈసారి ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి వస్తుందని అంచనా వేశాయి. అన్ని సర్వేలు ఎన్డీఏ కూటమికి వందకు పైగా సీట్లు వస్తాయని తెలిపాయి. ఆరా సంస్థ అందుకు భిన్నమైన అంచనాలు వెలువరించింది. ఆసక్తికర చర్చకు దారితీసింది. ఆరా మస్తాన్ కూటమికి వ్యతిరేకంగా తన సర్వే ఫలితాలను ప్రకటిస్తారని ఏపీ ఎన్నికల పోలింగ్ జరగడానికి ముందే చెప్పారు హీరో శివాజీ. ఇప్పుడు ఆ వార్త విన్న ఒక సర్వే సంస్థకు సంబంధించిన మహానుభావుడు ఈరోజు సాయంత్రం కూటమికి వ్యతిరేకంగా టికెట్ అడిగితే ఇవ్వలేదనే కక్షతో ఓ సర్వే వదలబోతున్నాడు. నువ్వు వంద సర్వేలు చేసినా సోదరా, ప్రజల సర్వే ముందు మీరెంత దేనికి పనికిరారు. కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు. క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావు, కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పోతావు అంటూ శివాజీ వ్యాఖ్యలు చేశారు. అదే రోజు ఈ ప్రచారంపై ఆరా మస్తాన్ స్పందించాడు. తాము పోలింగ్కు ముందు ఎలాంటి సర్వే విడుదల చేయటం లేదని, పోలింగ్ ముగిసిన తరువాత ఎగ్జిట్ పోల్స్ అనౌన్స్ చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అప్పుడే పరోక్షంగా వైసీపీకి ఎడ్జ్ ఉన్నట్లు ఆయన సంకేతాలు ఇచ్చారు. ఏపీలో కులాలన్నీ వర్గాలుగా విడిపోయాయని, రాష్ట్రంలో ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గ నినాదం అందుకుందని, దానివల్ల ఆయా వర్గాల్లో ఆ పార్టీపై సానుకూల స్పందన ఉందని మస్తాన్ చెప్పారు. కట్ చేస్తే నిన్న ఆరా సంస్థ విడుదల చేసిన సర్వే అంచనాలు పూర్తిగా వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. నిజంగానే కూటమి నుంచి టికెట్ దక్కలేదన్న కక్షతోనే మస్తాన్ ఇలాంటి సర్వే వదిలేరా అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. మరి ఈ వ్యవహారంపై శివాజీ మరోసారి స్పందిస్తారేమో చూడాలి.
ఏదేమైనా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఆరా సర్వేపైనే చర్చ నడుస్తోంది. నేషనల్ సర్వేలు చాలా వరకు కూటమి గెలుస్తుందని వెల్లడించగా ఆరా మాత్రం వైసీపీ గెలుస్తుందని చెప్తోంది. చూడాలి మరి జూన్ నాలుగున ఫలితాలు ఎలా విడుదలవుతాయో.